ప్రపంచవ్యాప్తంగా ఎట్లాంటి థెరపీస్ ఈ లోవర్ బ్యాక్ పెయిన్ పర్మనెంట్గా తగ్గడానికి ఉపయోగపడతాయంటే, ఫస్ట్ నేను రికమెండ్ చేసేది ఏంటంటే ఓస్టియోపతి. అంటే ఈ ఓస్టియోపతి ఏంటంటే దీంట్లో cranial osteopathy, visceral osteopathy, structural osteopathy ఈ మూడు విభాగాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్నా దీంట్లో రిలీఫ్ అవుతుంది, స్ట్రెస్తో ఈ ప్రాబ్లం వచ్చినా మీకు రిలీఫ్ అవుతుంది, స్ట్రక్చర్లో ఇష్యూస్ ఉన్నా, స్పైనల్ కార్డ్లో ఇష్యూస్ ఉన్నా దీంట్లో మీకు సాల్వ్ అవుతుంది. రెండోది ఏంటంటే డోర్న్ థెరపీ. ఈ డోర్న్ థెరపీ జర్మన్ టెక్నిక్. కొంత టైం తీసుకున్నా స్టార్టింగ్లో నొప్పులు కొంత పెరిగి కొంత పెరిగినా మంచి రిజల్ట్స్ మనకు డోర్న్ థెరపీలో ఉన్నాయి. పేషెంట్కి ఉండాల్సింది పేషెన్స్ అన్నమాట. కొంత ఓపికగా ఉంటే డోర్న్ థెరపీలో మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అట్లాగే సుజోక్ థెరపీ, తర్వాత అక్యుపంక్చర్, ఈ రెండు ట్రీట్మెంట్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. మనకు దగ్గర ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ ఎవరుంటే వాళ్ళను మీరు కన్సల్ట్ అయ్యి మీ సమస్యకు సంబంధించి అసెస్మెంట్ తర్వాత థెరపీ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏం చేయాలి అనేది. ఆ థెరపీ చేసుకుంటూ మీరు ఎక్సర్సైజెస్ కూడా ఫాలో అవుతూ, ఆ విధంగానే డైట్, నేను చెప్పినటువంటి డైట్ కూడా ఫాలో అవుతూ ఉంటే.